ఇప్పుడు కన్యా రాశికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం. కన్యా రాశికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. సో రాజపూజ్య అవమానాలు ఎక్కువే ఉన్నాయి, సమానంగా ఉన్నాయి. కానీ ఆదాయ వ్యయాలు చూసినప్పుడు పద్నాలుగు రెండు, సో అద్భుతమైన ఆదాయం కనిపిస్తోంది, చాలా తక్కువ పాళ్ళు వ్యయం కనిపిస్తోంది. అంటే దానికి ఉద్దేశం ఏంటంటే మనకి వెల్త్ అనేది అక్యుములేట్ అవుతుంది. సో ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి సప్తమ స్థానంలో షడ్గ్రహ కూటమితో ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది ఉగాదితో. సో సాటర్న్ మీకు సిక్స్త్ హౌస్ నుంచి సెవెంత్ హౌస్కి వస్తున్నారు. షష్టమ స్థానంలో సాటర్న్ గత రెండున్నర సంవత్సరాలుగా అద్భుతమైన ఫలితాలు ఇచ్చి ఉంటారు. ఎన్నో మంచి మీకు మీకు అష్టమంతో పాటు సప్తమంతో పాటు నవమం దశమంలో మీకు గురువు ఉన్నారు. ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పటిదాకా మీకు చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం సప్తమంలోకి సాటర్న్ రావడంతోనే మీకు కళత్రానికి సంబంధించిన చిన్న చిన్న ఇష్యూస్, because Saturn డైరెక్ట్గా మీ హౌస్ని చూస్తారు. ఇక్కడ కన్యారాశి గురించి ఒక ఇంపార్టెంట్ విషయం మనం ఈ షడ్గ్రహ కూటమి వల్ల చెప్పుకోవాలి. మీరు చూసారంటే ఒక కన్యారాశికి మట్టుకు దాదాపుగా తొమ్మిది గ్రహాల ఇంపాక్ట్ కలుగుతుంది. ఇలా చాలా రేర్గా కలుగుతుంది. ఏంటి తొమ్మిది గ్రహాల ఇంపాక్ట్ ఏంటి అంటే, ఉగాది రోజు షట్ గ్రహాలు మీకు మీ సప్తమంలో కూర్చొని మీ రాశిని చూడటం జరుగుతుంది. డైరెక్ట్గా చూస్తున్నాయి, సమసప్తకంలో వాటి దృష్టి పడుతున్నాయి ఆరు గ్రహాలు. అలాగే ఈరోజు గురువు చూసుకున్నామంటే గురువు మీకు నవమంలో కూర్చొని పంచమ దృష్టిగా మీది మీ రాశిని చూస్తున్నారు. సో ఆరు ప్లస్ ఒకటి ఏడు రాశులు మీరు చూస్తున్నాయి. ఎనిమిదవది కుజుడు మీకు దశమంలో కూర్చొని చతుర్థ దృష్టిగా మీ రాశిని చూస్తున్నారు. కాబట్టి తొమ్మిదిలో ఎనిమిది రాశుల దృష్టి మీ కన్యారాశి మీద పడుతోంది. అలాగే అదే రాశిలోనే కేతువు ఉన్నారు. సో తొమ్మిది రాశి తొమ్మిది గ్రహాలు కూడా డైరెక్ట్గా మీ రాశి మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. This is a very rare phenomena definitely in astrology. తొమ్మిది గ్రహాలు ఒక రాశి మీద ఇంపాక్ట్ కలగడం. ఇది ఏ రకంగా మనకు ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నప్పుడు మొదటి రెండు నెలలు ఖచ్చితంగా చాలా బాగా జరుగుతుంది. ఎప్పుడు గురువు మారేదాకా మీకు దాదాపు సెవెంటీ పర్సెంట్ పాజిటివ్ థింగ్సే మీకు జరుగుతాయి. కానీ గురు గోచారంతో పాటు రాహు గోచారం జరిగినప్పుడు కొన్ని ఛాలెంజెస్ డెఫినెట్గా మే నుంచి స్టార్ట్ అవుతాయి. ఎలాంటి స్టార్ట్ అవుతాయి అని అనుకున్నప్పుడు మొదటిగా మీకు కళత్రంలో ప్రాబ్లం, అంటే ఫ్యామిలీ ఇష్యూస్ రావడం, హస్బెండ్తో కానీ వైఫ్తో కానీ స్పౌస్తో కొన్ని ఇబ్బందులు జరగడం, అలాగే ఖర్చులు, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఇవన్నీ కొద్దిగా స్టార్ట్ చేయడం మొదలెడతాయి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్లీ కెరీర్లో మీరు అనుకున్నంత సాధించలేకపోవడం, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత పాజిటివ్ రిజల్ట్స్ రాకపోవడం, ఇలాంటివి స్టార్ట్ అవుతాయి. సో ఈ ఇయర్ మధ్యలో దాదాపుగా మీకు డిసెంబర్ దాకా, after starting of May December దాకా కొంత యావరేజ్గా జరిగిన డిసెంబర్ నుంచి రెస్ట్ ఆఫ్ the year మళ్ళీ అద్భుతంగా జరుగుతుంది. ఎప్పుడైతే డిసెంబర్లో మళ్ళీ గురువు గారు వక్రంలో వక్రత్యాగం చేసి ఆయన మీ దశమానికి వస్తారో అక్కడి నుంచి ఇయర్ ఎండింగ్ దాకా మీకు దాదాపు ఎయిటీ పర్సెంట్ గుడ్ రిజల్ట్స్తో ఈ ఇయర్ జరుగుతుంది. శుభం. ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం. సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు చూస్తే కుంభరాశికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఏడు రాజపూజ్యం, ఐదు అవమానం. సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది, ఏడు పాళ్ళు టు ఐదు పాళ్ళు. కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి ఎనిమిది పద్నాలుగు. సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది. మీకు ఇన్కము బాగానే ఉంది, ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్, కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మరాశి జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్. జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో, ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేం. జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి. సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి రెండున్నర సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు. పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఏ ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు. హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు, ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురువు షష్టమ షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా బిల్ అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది. శుభం.